మన దగ్గర ఉండే డిఫరెంట్ షూస్ ని డిఫరెంట్ వేస్ లో ఎలా టై చేయాలో చూసేయండి. ఇలాంటి డాడ్ షూస్ ని ఒక పెన్ యూజ్ చేసి షూస్ లేస్ ను ఒక సైడ్ నుంచి టై చేయాలి. నెక్స్ట్ ఓ పెన్ యూజ్ చేసి లేయర్స్ ని ఇలా తిప్పి రెండు సైడ్లు ఉంచాలి. ఇప్పుడు టై చేస్తే న్యూ ప్యాటర్న్ వస్తుంది. ఇది యూనిక్ అండ్ స్టైలిష్ లుక్ ఇస్తుంది. నెంబర్ టూ, వైట్ స్నీకర్స్ కి అయితే ఈ స్టైల్ అనేది new style and clear appearance ని ఇస్తుంది. నెంబర్ త్రీ, క్యాన్వాస్ షూస్ కి అయితే ఈ మెథడ్ చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటుంది. నెంబర్ ఫోర్, బూట్స్ ను అయితే ఇక్కడ చూపిస్తున్న ఈ విధంగా టైట్ చేయాలి. Number five, finally sports shoes లను లేస్ ను ఎలా టై చేయాలంటే మళ్ళీ మనం ఈజీగా తీసుకునేలా టై చేయండి. ఈ విధంగా టై చేస్తే రన్నింగ్ చేసేటప్పుడు ఊరికే ఊడిపోకుండా ఉంటాయి. వీడియో నచ్చితే సేవ్ చేసుకుని ఓ లైక్ చేయండి.